కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రిని పరిశీలించారు ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మాజీ ఎంపీ బుట్టా రేణుక. మాట్లాడుతూ గత ప్రభుత్వంలో భూమి పూజ చేసి వైసీపీ ప్రభుత్వంలో నిధులను మంజూరు చేసి సుమారు పన్నెండు పాయింట్ అరవై కోట్ల తొంభై శాతం బిల్డింగ్ పూర్తి చేసిన ఘనత మాదే అన్న బుట్టా రేణుక నాలుగు రోజుల క్రితం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ప్రారంభోత్సవం చేసి సంతోషపడుతున్నారు. ఏదేమైనా ప్రజలకు మేలు జరుగుతుందంటే మేము సంతోషిస్తున్నామన్న బుట్టా రేణుక, కావున ప్రజలు ప్రభుత్వ హాస్పిటల్లో ఉచితంగా సేవలు వినియోగించుకోవాలని ఆమె తెలిపారు. వారి వెంట పార్టీ సీనియర్ నాయకులు బుట్టా శివ, నీలకంఠప్ప, యువ నాయకులు బుట్ట ప్రతుల్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలున్నారు.
Theatre part we need absolute sterile control.
Ground floor అమ్మా.
ఎందుకంటే అది చేస్తే ఆటోమేటికలీ పేషెంట్ షిఫ్ట్ అయిపోయిన వెంటనే ఇక్కడ రిసీవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఓటీ అక్కడ స్టార్ట్ చేస్తాం.
నాయన నాయనకి కాదు, నేను చెప్పిన నాయన నువ్వు మాట్లాడాలి, ఏమైతుంది?
హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఏదైతే మా హయాంలో శాంక్షన్ చేశామో, అప్పుడు జ- ఆ, పన్నెండు కోట్ల వరకు మా టెన్యూర్లో మేము శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఓపెనింగ్ అవ్వడం చాలా సంతోషం. ఆ, ఇంకా కొంచెం చిన్న చిన్నగా ఇవాళ మొత్తం వెళ్ళి చూసి రావడం జరిగింది. ఇంకా చిన్న చిన్నగా కొన్ని పనులు ఇంకా ఉన్నాయి. కంప్లీట్లీ ఆపరేషన్లోకి అంటే యూసేజ్లోకి ఇంకా రాలేదు. బట్ స్లోలీ ఇవన్నీ కూడా వస్తాయి. కొన్ని ఏదైతే ఎక్విప్మెంట్ రిక్వైర్మెంట్ ఉందో అది కూడా త్వరగా ఇక్కడ ఎక్విప్మెంట్ని షిఫ్ట్ చేయగలిగితే దీన్ని కూడా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చిన్న చిన్న పనులు ఇంకా కొన్ని టెక్నికల్ వర్క్స్ కానివ్వండి, కొన్ని ప్లంబింగ్ are electrical works కానివ్వండి, ఇవన్నీ కొన్ని చిన్న చిన్నవి ఇంకా పెండింగ్లో ఉన్నాయి. I hope తొందరగా వీటిని కూడా కంప్లీట్ చేస్తే ఫుల్ ఫ్లెడ్జ్గా ఈ హాస్పిటల్ని యూజ్ చేసుకోవచ్చు. ఆ, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా హాస్పిటల్ ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఉన్న సిచ్యువేషన్కి హాస్పిటల్స్ are very important. అది కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ పేదవాళ్ళకి చాలా ఆ, ఉపయోగంలో ఉంటుంది. ఇందాకే డాక్టర్ గారిని అడుగుతుంటే, సూపరింటెండెంట్ గారిని, భూమి పూజ శంకుస్థాపన చేశాము. ఆ, కరోనా అంటే ఆల్మోస్ట్ టూ థౌజండ్ ట్వంటీలో ట్వంటీలో మనం ఆ, భూమి పూజ చేసాము.
Twenty Yes. Twenty twenty
అప్పటి నుంచి మనం వర్క్ చేస్తున్నాము. మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది, నేను కంటెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు కూడా ఇక్కడ వచ్చి ఒకసారి విజిట్ చేసి వెళ్ళడం జరిగింది. అప్పుడు కాంట్రాక్టర్స్తో కూడా స్పీడప్ చేసేదానికి చాలా ప్రయత్నించాము. బట్ ఫైనలీ ఏదైనా సరే ఫైనలీ it's done. ఇది అయింది కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉందండి.